హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫిష్ టన్నెల్ ఎక్స్పో అండి. కరీంనగర్లో పద్మనగర్లో వేశారన్నమాట ఎగ్జిబిషన్. ఇది కరీంనగర్ డైరీ పక్కనే ఉంటుంది. మనకి టికెట్ కౌంటర్ వచ్చేసి ఇక్కడ సైడ్లోనే, అంటే స్టార్టింగ్లోనే ఉంటుంది కదా. పర్ హెడ్ 100 రూపీస్ అండి. ఎవరికైనా 3 ఇయర్స్ అబోవ్ కిడ్స్కి ఎవరికైనా 100 అండి. మనం ఈ షార్క్ నోట్లో నుంచి లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళాక ఇలా ఉంటుంది మనకి. అన్నీ మొత్తం సముద్రము, ఫిష్లు, దీంతోనే ఉన్న పోస్టర్స్ అన్నీ ఇలా ఉన్నాయండి. మనం ఇక్కడ కావాలంటే సెల్ఫీస్ దిగొచ్చు, పిక్స్ దిగొచ్చు, మన ఇష్టం. ఇంకా నేను వీడియోలను ఒరిజినల్ వాయిస్ తీసేసానండి, ఎందుకంటే మొత్తము హిందీ సాంగ్స్ వేశారు, అది కూడా టూ మచ్ వాల్యూమ్తో వేశారు. సో నాకు కాపీరైట్ క్లెయిమ్ వస్తుందనేసి నేను వాల్యూమ్ మొత్తం తీసేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మేము 4 కల్లా వెళ్ళామండి, 3కి ఓపెన్ అవుతుంది. అంటే చాలా ఎండగా ఉండింది అప్పుడు, కానీ మేము వెళ్ళాక వెంటనే మబ్బు పట్టినట్లయి చాలా చల్లటి గాలి వచ్చిందండి. వెదర్ కూడా చాలా బాగుండింది. ఇది లోపల నుంచి వచ్చాక మళ్ళీ ఇంకో ఎంట్రన్స్ ఉంటుందండి, ఇందులో నుంచి వెళ్ళాలి మనము. మొత్తం ఇలా ఉంటుంది స్టార్టింగ్. పెద్ద పెద్ద అక్వేరియంస్ లాగా ఫిట్ చేశారన్నమాట వాళ్ళ లోపల, అటు సైడ్ ఇటు సైడు వాల్స్కి 2 సైడ్స్. ఇందులో ఎన్ని రకరకాల చిన్న sizes different and colours different, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం ఫిషెస్ ఏనండి. ఫస్ట్ ఆరెంజ్ చూసాం కదా, ఇప్పుడు ఎల్లో గోల్డెన్ ఫిష్ అంట. కొన్ని సిల్వర్ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం అండి ఇది కరీంనగర్లో ఈ ఎగ్జిబిషన్ రావడం. దీని గురించి మనకు V6 news ఛానల్లో కూడా ఇచ్చారు. Fish tunnel expo V6 channel Karimnagar అని కొట్టేస్తే వచ్చేస్తుందండి మనకి డైరెక్ట్గా. ఇన్ని రకాల ఫిషెస్ నేను ఎప్పుడు చూడలేదండి. చిన్నవి, పెద్దవి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, వాటికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్. సేమ్ మనకి సముద్రంలో ఎలాగైతే ఉంటుందో ఆ విధంగానే అరేంజ్ చేశారండి బాటంలో అనేది. అక్కడక్కడ షెల్స్ ఉన్నాయి, అక్కడక్కడ ఇసుకలాగా అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అరేంజ్ చేశారు. ఇది పార్ట్ 1 అండి. మనకి పార్ట్ 2లో మొత్తం టన్నెల్ గురించి అప్లోడ్ చేశాను నేను. స్టార్టింగ్లో ఇలా ఉంటుంది, 2 రౌండ్స్ ఇలా ఉంటాయండి మొత్తం. థర్డ్ రౌండ్లో మనకి టన్నెల్ అనేది వస్తుంది, అది ఇంకా బాగుంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను.
చాలా బాగున్నాయి కదా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. కొంచెం లోపలికి వెళ్ళాక హాట్గానే ఉండిందండి మాకు. మధ్య మధ్యలో కూలర్స్ పెట్టారు. ఒక రో నుంచి ఇంకో రోకి వెళ్ళే మధ్యలో కూలర్ ఉంటుంది. మిడిల్లో అంత ఏముండదు, వేడిగా ఉండింది, సమ్మర్ కదా. ఇది చాలా బాగుంది కదా ఫిష్. మీరు ఎప్పుడైనా ఎన్ని రకాల ఫిషెస్ ఇలా రియల్గా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఎంత బాగున్నాయి కదా, ఎన్ని రకాల గుంపులు గుంపులుగా ఎన్ని ఫిష్లు చూడడం నేనైతే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి ఇది. అందరూ మోస్ట్లీ అందరు పిల్లల్ని తీసుకొని వస్తారు కదా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలందరూ అయితే. వాళ్ళు కరెక్ట్ టైంలో పెట్టారండి, హాలిడేస్ టైంలో కంపల్సరీ వస్తారని తెలుస్తుంది కదా వాళ్ళకి, ఎగ్జిబిషన్ వాళ్ళకి. ఎవ్రీ టైం ఏదో ఒక ఎగ్జిబిషన్ ఉంటుందండి. మాకు ఆ పద్మనగర్లోనే ఉంటుంది. మోస్ట్లీ కరీంనగర్ డేట్ పక్కన అదే ప్లేస్లో పెడతారు. ఈసారి డిఫరెంట్గా ఫిష్ టన్నెల్ ఎక్స్పో పెట్టారండి. ఎప్పుడు నార్మల్ ఎగ్జిబిషన్ పెడతారు మనకి. లాస్ట్ టైం మీకు చూపించాను కదా బర్డ్స్, రోబోటిక్ బర్డ్స్ ఇది ఒకటి. అంతకుముందు సారేమో ఎనిమల్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని పెడతారు. బట్ ఈసారి మాత్రం రియల్ ఫిష్లు పెట్టారండి. ఎప్పుడు కానీ మనకి బొమ్మలు పెడతారు కదా రెడీ చేసి, ఈసారి మాత్రం రియల్వి. ఇవైతే ఎంత ముద్దుగున్నాయో వైట్గా. నెక్స్ట్ వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేయండి. అది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వేరే కంట్రీస్లో చూసుంటాము ఫిష్ టన్నెల్ అనేది, కానీ ఫస్ట్ టైం అది కూడా కరీంనగర్లో రావడం చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అది. ఇవి యాక్చువల్గా ఎల్లో కలర్ ఉన్నాయి, నా ఫోన్ ప్రాబ్లం వల్ల మీకు కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. చూసారా, వీటి డిజైన్ వేరే ఉంది, వీటి స్కిన్ లైన్స్ లాగా ఎంత పర్ఫెక్ట్ లైన్స్ లాగా ఉంది కదా. ఇదో రకం. అమ్మో ఇది కొంచెం భయంకరంగా ఉంది, భయపెడుతుంది అది, దాన్ని అదే భయపెట్టించుకుంటుంది అది. కింద చూసారా వైట్ స్టోన్స్ వేశారు.
చూసారా అక్కడ కనిపిస్తుంది కదా, అదొక కూలర్ అన్నమాట. అలా లాస్ట్లో ఒక కూలర్ ఉండింది. వావ్, ఇవైతే చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. వాయమ్మో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా, ఎన్ని కలర్స్. అదిగోండి కూలర్. అందరు సెల్ఫీస్ దిగుతున్నారు. బుజ్జి బుజ్జిగా ఉన్నాయి ఎల్లో కలర్వి. వాటి తోకలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూసారా, నార్మల్ ఫిష్ లాగా కాకుండా ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో. ఒక రో కంప్లీట్ అయింది కదా, ఇది నెక్స్ట్ రోకి వెళ్తున్నాం అన్నమాట మనము. వెళ్ళే ఎంట్రన్స్లో మనకి అలా కూలర్ ఉండిద్ది. ఇది ఇంకో రో అండి. ఇక్కడ కూడా సేమ్ అక్వేరియం టైపే ఉంటుంది. ఈ రో దాటితే మనకి రియల్ టన్నల్ అనేది వస్తుందండి. ఇవేంటో అటు మూలకెళ్ళి దాక్కుంటున్నాయి ప్లేస్ అంతా వదిలేసి. ఇవి డిఫరెంట్గా ఉన్నాయి చూసారా, ఓన్లీ రాళ్ళ కిందే అలా దాక్కుంటున్నాయి, అస్సలు పైకి రావట్లేదు. చూసారా తొండల్లాగా ఎంత వెరైటీగా ఉన్నాయి కదా అవి. ఇవి చాలా చిన్నవి, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. మా బాబు అయితే వీటిని నీమో ఫిష్ నీమో ఫిష్ అన్నాడు. మూవీలో ఉంటుంది కదా, నీమో మూవీలో నీమో ఫైండ్స్ హర్ ఫాదర్ ఏదో సంథింగ్ ఉంటుంది కదా మూవీ. ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి మనం సముద్రంలో చూస్తాం కదా ఇలాంటి వైట్ వైట్వి, సేమ్ అలాగే అరేంజ్ చేశారు ఇసుకలో. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. వీటి మూతి దగ్గర కూడా డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ టైం చూడ్డం ఇలాంటి ఫిషెస్ అనేవి. ఇంతవరకు నార్మల్గా ఒక 2 టైప్స్ చూసుంటాను నేను అంతే. ఇవి బాగుంది. ఇందులో ఒక ఫిష్ అనేది పాపం చనిపోయింది అన్నమాట, మూడింట్లో ఒకటి. ఇది స్టార్ ఫిష్. అది కింద పడిపోయింది కదా, అది చనిపోయింది పాపం.
అయితే అది చనిపోతే ఈ రెండు వెళ్ళి దాన్ని లేపడానికి ట్రై చేస్తున్నాయండి. చూసారా, మూగజీవాలకు కూడా ప్రేమలు అన్నీ ఉంటాయండి. దాన్ని తట్టి లేపుతున్నాయి అవి, కానీ అది లేవట్లేదు. సముద్ర నక్షత్రం అంటారు కదా, అది ఇదే. అవి కదులుతున్నాయి చూసారా, లెంటికిల్సా మీద అంటారు వాటిని. అక్కడొక్కటి ఉంది స్టార్ ఫిష్, అటు సైడ్ కనిపిస్తుందా మీకు? ఇది ఇంకో ఫిష్, ఇది బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. 3 ఉన్నాయి ఇక్కడ. ఇది నోరు తెరిచింది. అందరు ఇలాగ మేము కొంచెం ముందు వెళ్ళామండి, ఎందుకంటే రష్ ఎక్కువ వస్తుందని. ఇంకా 10 వరకు ఉంటుందండి, నైట్ 10 వరకు. అదే ఇది బాగుంది కదా, వావ్. అయితే మేము ముందు వెళ్ళామంటే రష్ ఎక్కువ ఉంటే చూడ్డానికి సరిగ్గా కుదరదు అనేసి మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువే ఉన్నారు జనాలు. ఇంకా రావడం స్టార్ట్ చేశారండి. అరౌండ్ 6, 7 ఆ టైంకి అయితే విపరీతమైన జనాలు వచ్చేసారండి. ఇంకా కొందరు అయితే 8, 8:30, 9 కూడా వచ్చారు. మేము మాత్రం 4:30 కల్లా వెళ్ళేసి 4, 4:30 కల్లా వెళ్ళి 9 వరకల్లా రిటర్న్ అయ్యాము. ఈ కలర్ ఫిష్ ఎప్పుడైనా చూసారా మీరు? పర్పుల్ కలర్ ఫస్ట్ టైం చూసుంటారు కదా. అయ్యయ్యో, ఇవి ఇంకెంత బాగున్నాయి, ఒక్కదానికొకటి పోటా పోటీగా ఉన్నాయండి. కలర్స్ చేంజ్ అవుతున్నాయి చూసారా, మనకి చీరలో షేడెడ్ కలర్స్ వచ్చినట్టు ఫిష్లో కూడా షేడెడ్ కలర్స్ ఉన్నాయి ఇంతకు ముందువి. ఇది మళ్ళీ ఒక స్టార్ ఫిష్ అండి. ఇది మనం మామూలుగా తినే ఫిష్ లాగే ఉంది ఇది మాత్రం, చూడ్డానికి మాత్రం. రౌలు జల్లలు అంటారు కదా, ఆ టైప్ కనిపిస్తుంది ఇదైతే. డిఫరెంట్గా ఏం లేదు. అర్రే ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా. ఇంకో స్టార్ ఫిష్, అది అలా అతుక్కునే ఉంటుంది గోడకు, అసలు కింది సైడ్ రావట్లేదు. గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్కి అతుక్కొని ఉంటుంది పైకి పైపే. అబ్బా ఇదైతే ఏదో డైమండ్ లాగా ఉంది కదా, మెరిసిపోతుంది. ఇవేమో పాముల్లాగా ఉన్నాయి చూసారా, ఎలా చుట్టేసుకున్నాయో స్టోన్ చుట్టూ. వీటిని చూసినప్పుడు కొంచెం భయమేసిందండి రియల్గానే. అఫ్కోర్స్ అవి బయటికి రావని తెలుసు, కానీ కొంచెం స్కేరింగ్గా అనిపించింది వాటిని చూసినప్పుడు. వాటి మూతి కూడా డిఫరెంట్గా ఉంది. అబ్బా ఎంత బాగున్నాయో, గోల్డ్ అండ్ ఆరెంజ్ కలర్ మిక్స్లో ఉన్నాయి ఇవి. వీటి మొప్పలు కూడా అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
వీటిని మళ్ళీ ఒకసారి తీసాను, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయనేసి. ఆహా, చూసారా ఎన్ని ఫిషెస్, ఎన్ని కలర్స్. నెక్స్ట్ వీడియోలో మనకి టన్నెల్ వస్తుంది, ప్లీజ్ వాచ్ చేయండి.